ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 1-12-2019 నుంచి 7-12-2019 వరకు ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వారం చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. సంప్రదింపులు ఫలించవు. మీ అభిప్రాయాలకు స్పందన అనేది ఈ వారం కనిపించట్లేదు. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఎదుటి వారి మనసును గ్రహించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. దంపతుల మధ్య సఖ్యత లోపాలు కనిపిస్తున్నాయి. ఆధిక్యత ఎక్కడా కూడా ప్రదర్శించవద్దు. పనులు అర్ధాంతరంగా ముగిస్తారు. రుణ ఒత్తిళ్లు అధికంగా కనిపిస్తున్నాయి. ఖర్చులు అదుపులో ఉండవు. సన్నిహితుల హితవు మీపై ప్రభావం చాలా చూపించబోతుంది. అలాగే మీ సంతాన కదలికలపై దృష్టి పెడితే చాలా మంచిది. ఇక వ్యాపారం చేసుకున్న వారికి సామాన్యంగా ఉంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శించే వారంగా కనిపిస్తుంది. మీరు వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా చాలా మంచిది. అలాగే వృషభ రాశి. ఇక వివాహ ప్రయత్నాలు అనేవి తీవ్రంగా మీరు సాగిస్తారు. ఒక సంబంధం మీకు ఆసక్తిని కలిగిస్తుంది. ఎదుటివారి మనసును గ్రహించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. తొందరపడి కూడా ఎవరికి ప్రామిసులు చేయవద్దు. ప్రణాళికలు అనేవి మీరు రూపొందించుకొని ముందుకు వెళితే మీ ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. గుట్టిగా మీ ప్రయత్నాలను ముందుకు సాగిస్తే చాలా మంచిది. ఎవరిని కూడా అతిగా విశ్వసించకూడదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఖర్చు ఎక్కువగా పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెట్టుబడులు ఈ టైంలో మీరు పెట్టకపోవడం చాలా మంచిది. శనివారం నాడు పనులను మీరు నెమ్మదిగా చేయడం చాలా మంచిది. నగదు కానీ పత్రాలు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే కుటుంబంలో దంపతుల మధ్య ఏకాభిప్రాయం అనేది తప్పకుండా ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక సంతానం యొక్క దూకుడును మీరు అదుపు చేస్తే చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులు కార్యక్రమాలు ప్రశాంతంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఓర్పు అనేది చాలా ముఖ్యం. ఇక వ్యాపారం చేసేవారికి లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. మీరు ఏ పని చేయాలన్నా సరే ఈ వారం చాలా నెమ్మదిగా ఆలోచించి చేయడం చాలా చాలా మంచిదిగా ఉంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఇక వ్యవహార ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. మీరు ఎవరిని కూడా తక్కువగా అంచనా వేయవద్దు. మీ ప్రయత్నాలను జాగ్రత్తగా ముందుకు సాగించడం చాలా మంచిది. బంధువులు మీ ఆలోచనలను నీరుగార్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. మీరు ఏదైనా పొదుపు పథకాలు చేయాలనుకుంటే వాటిని ఇప్పుడే ఈ వారంలోనే మొదలు పెడితే చాలా మంచిది. ఇక ప్రైవేటు సంస్థల్లో కానీ పొదుపు చేయాలనుకుంటే కొంచెం ఆచితూచి వ్యవహరించండి. ఇక నిలిచిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు ఎవరినైనా కావాల్సిన వ్యక్తులు ఉంటే వాళ్ళని కలవాలి అని అనుకుంటే అది ఈ వారంలో మీకు వీలు పడదు. కార్యక్రమాల్లో చాలా మార్పులు జరుగుతాయి. అలాగే వేడుకలు చేయాలని మీరు ముందుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక పోగొట్టుకున్న పత్రాలు ఏవైతే ఉన్నావో అవి లభ్యమవుతాయి. ఆది సోమవారాల్లో అపరిచితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బాధ్యతలను మీరే స్వయంగా చూసుకుంటే మంచిది. ఎవరికి అప్పగించవద్దు. చిరు వ్యాపారులు కానీ వ్యాపారం చేసేవారికి కానీ సామాన్యంగా ఉంది. ఇక మీరు ఉద్యోగస్తులైతే పని భారం ఎక్కువగా ఉంది. విశ్రాంతి లోపాలు ఎక్కువ కనిపిస్తుంది. ఈ వారం మీరు విందు వినోదాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అయిన వారితో సంప్రదింపులు జరిపే వారంగా ఉంది. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆధ్యాత్మిక పట్ల మీకు చింతన అనేది ఈ వారం ఎక్కువగా పెరుగుతుంది. పరిస్థితులు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఖర్చులు చాలా అధికంగా కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు ఖర్చులు అధికంగా ఉండడం వల్ల ఆప్తుల సహాయాన్ని అర్థిస్తారు. ఇక పెట్టుబడులపై దృష్టి పెడతారు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అనుభవజ్ఞుల సలహా పాటించండి. మీ జోక్యం అనేది తప్పకుండా ఇతరులకు చాలా అవసరం ఉంటుంది. పనులు అనేవి సానుకూలంగా పూర్తవుతూ ఉంటాయి. కనిపించకుండా పోయిన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి లభ్యమయ్యే వారంగా కనిపిస్తున్నాయి. మంగళ బుధవారాల్లో ఒక సంఘటన మీకు మనస్థితిని కలిగిస్తుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారాలు చాలా లాభంగా ఉన్నాయి. ఇంతకుముందు వచ్చిన నష్టాలను ఈ వారం మీరు భర్తీ చేసుకుంటారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్వ్యూలు లో లాభం కాకుండా నష్టం కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వవద్దు, దానివల్ల నష్టం జరుగుతుంది. అలాగే దైవ కార్యక్రమాల్లో పాల్గొనే వారంగా ఉంది మీకు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఏదైనా వ్యవహారం మీకు అనుకూలంగా ఈ వారం రాబోతుంది. వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో వారు మీకు సన్నిహితులయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వివాదాలు సద్దుమణుగుతాయి. కొత్త కొత్త వ్యాపకాలను మీరు సృష్టించుకుంటే చాలా మంచిది. బాధ్యతగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ఖర్చుల మటుకు అంచనాలను మించిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. సోమ మంగళవారాల్లో నగదు చెల్లింపుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బ్యాంకుకు సంబంధించిన వివరాలను ఎవరికి కూడా చెప్పొద్దు. వాగ్దాటితో మీరు మాట్లాడగలుగుతారు. ఇక పనులు సకాలంలో పూర్తి చేసుకుంటే చాలా మంచిది. కుటుంబంలో దంపతుల మధ్య మంచి అవగాహన ఉంటుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఉన్నతి కొంతమందికి అపోహ కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా చాలా అవసరం. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అధికారులకు వీడ్కోలు పలికే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక నిరుత్సాహం వీడి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. వ్యాపారాలు చేసేవారికి లాభసాటిగా ఉన్నాయి. చిన్న వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఆశాజనకంగా ఉంది. ఈ వారం మీరు పుణ్యక్షేత్రాలు సందర్శించే వారంగా కనిపిస్తుంది. ఇక కన్యరాశి సంప్రదింపులకు చాలా మంచి సమయం ఇది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. పెద్దల సలహా పాటించి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. బుధవారం నాడు బాధ్యతలు ఎవరికి కూడా ఇవ్వవద్దు. విపరీతమైన ఖర్చులు, రుణవత్తులు కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటే మంచిది. ఇక మనసు అనేది మీకు స్థిమితంగా ఉండనే ఉండదు. ఆప్తుల కలయికతో కొంచెం మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అవకాశాలు అనేవి చేజారిపోతూ ఉంటాయి. ఒక ఆహ్వానం మీకు సందిగ్ధానికి గురి చేస్తుంది. పనులు హడావిడిగా సాగుతూ ఉంటాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. దంపతుల మధ్య ఒక అవగాహన అనేది ఉంటుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు మీరు. అలాగే కొత్త పరిచయాలు ఏర్పడితే సంతాన విజయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులను ఆకట్టుకుంటారు. ఇక వ్యాపారం చేసేవారికి ఆదాయ అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో నిరుత్సాహం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఇక తులారాశి వారికి గృహం ప్రశాంతంగా ఉంటుంది. సంప్రదింపులు ఒక కొలిక్కి వస్తే చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి మీకు. కొత్త ప్రయత్నాలు అనేవి ప్రారంభిస్తారు మీరు. అయిన వారి నుంచి ఒక ప్రోత్సాహం మీకు తప్పకుండా ఉంటుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉంటాయి. పొదుపు చేసే అవకాశాలు అయితే లేవు. సోమ మంగళవారంలో డబ్బు డ్రా చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పనులు ప్రారంభంలో కొంచెం ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఆహ్వానాలు అందుకోబోతున్నారు. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ వారం. అలాగే మీ పిల్లలు లేదంటే సంతానం దూకుడు ఏదైతే ఉందో కొంచెం అదుపు చేస్తే చాలా మంచిది. ఈ వారం మీరు ఆధ్యాత్మిక పట్ల, భక్తి పట్ల మీకు ఎక్కువగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీక్షలు కూడా స్వీకరిస్తారు మీరు. పరిచయాలు ఏర్పడుతున్నాయి. మీ ప్రమేయంతో ఒక సమస్య అనేది అనుకూలంగా రాబోతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. ఇక వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు మీరు. కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఫైనల్గా మీకు అందే అవకాశాలుగా కనిపిస్తున్నాయి. ఇక vruchika రాశి, గత తప్పిదాలు మళ్ళా రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహంలో కాస్త స్తబ్దత అనేది తప్పకుండా ఉంటుంది. మీరు నిరుత్సాహానికి గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు నిరుత్సాహాన్ని వీడాలి. ఆదాయానికి మించి ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడితే చాలా మంచిది. అవసరాలు అనేవి అతి కష్టం మీద నెరవేరుతాయి. వ్యవహారం ఏదైనా అనుకూలత ఉంటే అది అంతంత మాత్రంగా ఉంది. ఆలోచనలు మీకు చికాకును పరుస్తాయి. పనులు ముందుకు అయితే వెళ్ళవు. ఆహ్వానాలు అందుకోబోతున్నారు. ఇక ముఖ్యమైన పత్రాలు కానీ నగదు కానీ జాగ్రత్తగా ఉంచుకోవాలి. కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. బుధవారం నాడు బాధ్యతలు ఎవరికి కూడా అప్పజెప్పవద్దు. మీరే స్వయంగా చూసుకుంటే మంచిది. ఇక విలువైన వస్తువులు మరమ్మత్తు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వేడుకలకు మీరు హాజరవుతారు. అలాగే ఉత్సాహంగా ఉండాలి కానీ అత్యుత్సాహంగా ఉండకూడదు. ఇక వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమిస్తే చాలా మంచిది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగుల కృషి తప్పకుండా ఫలిస్తుంది. ఇక ధనుసు రాశి, సోదరులతో సంప్రదింపులు జరుపుతారు మీరు. మీ ప్రతిపాదనలకు అభ్యంతరాలు ఎదురవుతాయి. కొత్త సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆత్మీయుల సలహా పాటిస్తే చాలా మంచిది. అనవసర జోక్యం చేసుకోవద్దు. ప్రతిభా పాటవాలు కూడా మీకు వెలుగులోకి వస్తాయి. అవకాశాలు సద్వినియోగం చేసుకుంటే మంచిది. మొండి బాకీలు వసూలవుతాయి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సంతృప్తికరంగా ఉన్నాయి.
గురు శుక్రవారాల్లో డబ్బు డ్రా చేసేటప్పుడు బ్యాంకు నుంచి కానీ లేదంటే ఇతరుల నుంచి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పనులు అనుకున్న విధంగా మీరు పూర్తి చేసే వారంగా కనిపిస్తుంది. కనిపించకుండా పోయిన వస్తువులు తిరిగి మీకు లభ్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. పెద్దల గురించి ఆందోళన చెందుతారు మీరు. వ్యాపారాల్లో లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. అలాగే మీ పథకాలు ఏవైతే ఉన్నావో వాటికి మంచి సత్ఫలితాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. బంధుత్వాలు బలపడే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ప్రమేయంతో శుభ కార్యక్రమాలు నిశ్చయమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వేడుకల్లో పాల్గొంటారు మీరు ఈ వారం. ఇక makara rasi వారికి స్వయం కృషితో రాణిస్తారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో లేదంటే మీ గుర్తింపు అనేది నిదానంగా మీకు లభిస్తుంది. అవకాశాలు అనేవి సద్వినియోగం చేసుకుంటే మంచిది. పనులు వేగవంతంగా ముందుకు వెళుతూ ఉంటాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఖర్చులు అధికంగా ఉన్నాయి. సకాలంలో అన్ని చెల్లింపులు జరుపుతారు మీరు. ఊహించని సంఘటనలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు అభ్యంతరాలు ఎదురవుతాయి. ఎవరిపైన కూడా ఆధిక్యత ప్రదర్శించవద్దు. అలాగే ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. శని ఆదివారాల్లో కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బంధువులు మీ ఆలోచనలు నీరుగార్చేందుకు ప్రయత్నిస్తారు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో స్వల్ప ఒడిదుడుకులు ఎదుర్కొంటారు మీరు. ఇక ఉద్యోగస్తులకు ఏకాగ్రత అనేది చాలా చాలా ముఖ్యం. ఇక కుంభరాశి, ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉన్నాయి. పెట్టుబడులకు ఇది చాలా అనుకూలమైన సమయం. చెల్లింపుల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. పత్రాలు కానీ వస్తువుల పట్ల కానీ జాగ్రత్తగా ఉండాలి. పనులు హడావిడిగా ఎప్పుడు చేయవద్దు. ప్రముఖులను మీరు కలుసుకోగలుగుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి అస్సలు అవకాశమే ఇవ్వవద్దు. బాధ్యతలను స్వయంగా చూసుకోవడం చాలా మంచిది. మీ మాట తీరు ఇతరులను ఆకట్టుకుంటుంది. వ్యతిరేకులు మీకు సన్నిహితులయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక సమస్య సద్దుమణిగే సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త ఆహ్వానాలు అందుకోబోతున్నారు. పరిచయాలు బలపడే సూచనలు ఉన్నాయి. అలాగే వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు పనిభార సూచనలు కనిపిస్తున్నాయి. విశ్రాంతి లోపం కూడా ఉంది. వేడుకల్లో అందరిని మీరు ఆకట్టుకోగలుగుతారు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఇక meena rasi, ఈ వారం ప్రతికూలతలు అధికంగా ఉన్నాయి. బంధువులతో విభేదిస్తారు. అకారణంగా మాట పడవలసి వస్తుంది. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటే ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. లౌక్యంగా పనులు చక్కబెట్టుకుంటే చాలా మంచిది. ఆప్తులను కలుసుకోగలుగుతారు. వ్యాపకాలు అధికమవుతాయి. మీ ప్రయత్నాలను చాలా సీక్రెట్గా మీరు చేయడం చాలా మంచిది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంది. సంతాన విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఇంటి విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనగలుగుతారు. ఇక ఉద్యోగస్తులకు ఏకాగ్రత లోపం అని కనిపిస్తుంది. చీటికి మాటికి అసహనం చెందుతారు. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలాలు, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇవన్నీ ఒక మీ గ్రహస్థితిని బట్టి లేదంటే మీ పరిస్థితులను బట్టి ఇవి ఇలా ఉంటాయని ఖచ్చితంగా చెప్పలేము. కానీ కొన్ని రాశి ఫలితాలు ఈ వారం మీ జనరల్గా ఉండే ఇవి రాశి ఫలాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒక అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.